Hello friends, welcome to ELIP Property. Friends, మనకు హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో లగ్జరీ సెగ్మెంట్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్స్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు five point five acres land ఏరియాలో మనకు ఫార్టీ విల్లాస్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఇది ఒక integrated township, club house amenities, outdoor and indoor amenities అంటే ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకు కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి ప్రాజెక్ట్కి ఓసీ రిసీవ్ అయిందండి. ఆల్రెడీ మనకు రెసిడెన్స్ ఇందులో వచ్చి స్టే చేస్తున్నారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్ కవర్ చేస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ప్రాజెక్ట్కి సంబంధించిన మోడల్ విల్లా యూనిట్ అండి. సేమ్ ఫ్లోర్ ప్లాన్ తోటి మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకు east and west facing villas limited units మాత్రం ఇందులో సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ప్రాజెక్ట్ లొకేషన్ వైజ్గా చూసుకుంటే మన ప్రగతినగర్ ఎగ్జిట్ కమాన్ నుంచి ఒక three point five kilometer distance towards Gandimaisamma వెళ్ళే మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేశారు. ఈ ప్రగతి నగర్ బౌరంపేట సరౌండింగ్ లొకాలిటీలో మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉన్న రెసిడెన్షియల్ విల్లా ప్రాజెక్ట్స్లో ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి one eighty three square yards అండి. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు two thousand three hundred and seventy square feet. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యూనిట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాను. గ్రౌండ్ లెవెల్లో అవుట్ సైడ్ వచ్చేసి car parking space, main entrance నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, kitchen, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఆ పూజ గది మాత్రం వుడ్ వర్క్ తోటి చేయించుకున్నారండి. అండ్ గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే మన common living area, children bedroom with common washroom provision and మనకు ఒక bar counter section and home theatre సంబంధించిన స్పేస్ను కూడా ఈ ఫ్లోర్ ప్లాన్లో వీళ్ళు బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకున్నారు. దానికి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. విల్లా ఫ్లోర్ ప్లాన్ చాలా స్పేషియస్గా ఉంటుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ మనకి కమ్యూనిటీలో ఇంటర్నల్గా టెంపుల్ కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. చిల్డ్రన్ ప్లే ఏరియాకి సంబంధించి మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్కి సంబంధించి పార్క్ అనేది ప్రొవైడ్ చేశారు. క్లబ్ హౌస్ వచ్చేసి మనకు ఇండోర్ అమ్యూనిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. రెసిడెన్షియల్గా డెవలప్ అయిన కమ్యూనిటీ పరంగా మనకు ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఇంటర్నేషనల్ స్కూల్స్ లొకేట్ అయి ఉన్నాయి. అండ్ నియర్ బై లొకేషన్ వైజ్గా అమ్యూనిటీస్ వైజ్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కనెక్టివిటీ కూడా చాలా వరకు అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు విల్లా ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. డైరెక్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన సేల్స్ టీమ్ పర్సన్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నారు. మీరు ఫర్దర్గా information, inventory and floor plan తెలుసుకోవాలనుకున్న డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. మీకు అన్నీ మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమ్యూనిటీ కమ్యూనిటీకి సంబంధించి ఇంటర్నల్ రోడ్స్ అన్ని thirty feet C C roads provide చేశారండి. అండ్ మోడర్న్ అమ్యూనిటీస్ ఇందులో అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకు ఓఆర్ఆర్ కనెక్టివిటీ కూడా నియర్ బై లొకేషన్లో ఉంది. మియాపూర్ క్రాస్ రోడ్స్ నుంచి ప్రాజెక్ట్కి డిస్టెన్స్ వచ్చేసి టెన్ కిలోమీటర్స్ అవుతుంది. హైటెక్ సిటీ నుంచి మనకు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. నియరెస్ట్ మనకు ఒక మెడికల్ కాలేజ్ వచ్చేసి మల్లారెడ్డి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అనేది నియర్ బై లొకేషన్లో హాస్పిటల్ వైజ్ ఫెసిలిటీ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఆ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకు ఓక్రిడ్జ్, అంబిటస్, Creek, Unicent లాంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ అని ఈ ప్రాపర్టీ చుట్టూ మనకు లొకేట్ అయి ఉన్నాయండి. అండ్ ఓఆర్ఆర్ కనెక్టివిటీ ఉండడం వల్ల మనకు ఓఆర్ఆర్ కనెక్టివిటీ నుంచి ఎయిర్పోర్ట్ కూడా ట్రావెల్ చాలా ఈజీగా అవుతుంది. ఇది కంప్లీట్గా మనకు టెర్రస్ సీలింగ్ ఏరియా అండి. ఇది మనకు ప్రాపర్టీకి సంబంధించి ఫ్రంట్ ఎలివేషన్. కమ్యూనిటీలో మనకు ఆల్రెడీ ఫార్టీ విల్లాస్లో మనకు ఒక ఎయిటీ పర్సెంట్ విల్లాస్లో ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఒక త్రీ ఫోర్ యూనిట్స్ మాత్రమే ఇందులో లిమిటెడ్ విల్లా యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. దానికి సంబంధించిన అప్డేటే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్మోస్ట్ మీకు వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you so much for supporting us.